శ్రీమతి అయినంపూడి లక్ష్మి గారు, శ్రీ అన్మల దయాకర్ గారు, తర్వాత శ్రీ కొత్త అనిల్ కుమార్ గారు, శ్రీ డాక్టర్ పోరెడ్డి రంగయ్య గారు, రమాదేవి కులకర్ణి గారు, పురిమల్ల సునంద గారు, ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరులు సోదరిమణులు, మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రముఖ కవి, రచయిత, విమర్శకులు శ్రీ dasyam senapati గారికి నేను వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమానికి నన్ను వారు ఆహ్వానించి మీ అందరినీ కలిసేటువంటి భాగ్యాన్ని నాకు కలిగించడం జరిగింది. ఇంతకుముందే మన సుద్దాల అశోక్ తేజ గారు dasyam senapati గారి గురించి, సేనాపతి గారి యొక్క అక్షర మథనం గురించి, వారు అక్షర మథనం చేసి ఎన్నో కథలు, కవితలు, వ్యాసాలు, విమర్శలకు సంబంధించినటువంటి సుదీర్ఘమైన రాతలు, రచనలు వారి అక్షర మథనంలో చేయడం జరిగిందని వారు చెప్పడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ విధంగానే అక్షర మథనాన్ని నిర్వహించి బ్రహ్మాండమైనటువంటి కవితలు కానివ్వండి, రచనలు కానివ్వండి, ఈ సమాజాన్ని ఉద్ధరించడానికి కోసం, సమాజం మార్పు కోసం మీరు ఈ విధంగానే చేయాలని. మీరు డెబ్బై సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు, చాలా చిన్న వయసు ఇది. మీరు పెద్ద వయసు అనుకోకండి, మీకు అందరూ సన్మానం చేస్తున్నారు కాబట్టి నా వయసు అయిపోయింది, నా చేతిలో కర్ర తీసుకోవాలన్నటువంటి ఆలోచన కాదు మీకు. మీకు ఇంకా చాలా ఉంది. ఇప్పుడున్నటువంటి వైద్యం వల్ల కానివ్వండి, వాతావరణం కాలుష్యం అయినా కూడా మరి మనకు ఎంతోమంది చదువుకున్న వారు, విజ్ఞానవేత్తలు అందించినటువంటి మందులు, ఇతరత్ర వాటి వల్ల చాలా వయసు పెరిగిన వారందరూ ఉన్నారు. వంద సంవత్సరాలు దాటిన వారు మన భారతదేశంలో కాదు, మన తెలుగు వాళ్ళే కాకుండా ప్రపంచవ్యాప్తంగా వంద ఇరవై ముప్పై ఏళ్ళు కూడా బతికినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా వంద సంవత్సరాల కార్యక్రమాన్ని ఈ విధంగానే చేసుకుంటారు. మనందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని నాకుంది, నాకు కూడా పాల్గొనాలంది. నన్ను మర్చిపోకుండా నాకు ఆహ్వానాన్ని మీరు పంపాలని సభాముఖంగా నేను మనవి చేస్తున్నాను. అయితే అశోక్ తేజ గారు చెప్పినట్టుగా చాలా కార్యక్రమాలు మీరు నిర్వహించున్నారు, ఎంతో శ్రమించి ఉంటారు మీరు కానీ మీ శ్రీమతి గారి గారు కానివ్వండి. మీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు, మీ రాతలు రాసినప్పుడు, పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం ఇవన్నీ రాతల్లో మీరు తలామునికలైనప్పుడు మీ సతీమణి గారు తప్పకుండా మీకు సహకరించినారు. వారు సహకరించకపోతే మీరు అన్నీ చేసేవాళ్ళు కాదు. కాబట్టి వారు కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగు భాషకు సంబంధించి నేను పెద్ద కవిని కానీ భాషకు సంబంధించినటువంటి ఎక్కువగా నాకు పరిచయం ఉన్నా కూడా నేను చెప్పుకోను. కానీ వారు ఒకసారి ముఖ్య అతిథి అని వీర సావర్కర్కి సందర్భంగా జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు అప్పుడు నేను కూడా పోవడం జరిగింది మహారాష్ట్రలో. ఆయన ఏమంటాడంటే అసలు ముఖ్య అతిథి అనేది ఉండవద్దు అంటాడు. అతిథి, ఆ తిథి అంటే ఆయనకు తిథి లేదు, వారం లేదు, డేట్ లేదు, ఎప్పుడంటే అప్పుడు వచ్చేవాడు ముఖ్య అతిథి అంతే. అతిథి ఇంటికి తెలియకుండా వచ్చేవాడు, కార్యక్రమాలకు తెలియకుండా వచ్చేవాడు. కానీ కాలక్రమేణా మనం తప్పనుకోదు, ఈ ముఖ్య అతిథి అనేది మనం పెట్టుకున్నాం, స్వీకరిస్తారు, వచ్చిన అతిథులు కూడా వస్తారు, పోతుంటారు. అందుకోసం అతిథి దేవోభవ అనుకున్నాం కాబట్టి ఆయన వాజ్పేయి గారి ఫిలాసఫికల్గా ఆయనకు అతిథి అంటేనే, ముఖ్య అతిథి అంటేనే కొంచెం కోపంగా ఉండేది. ఆ అతిథి అనేది వచ్చినప్పుడే అసలు మీరు చెప్పొద్దు, రాయొద్దు దాని పేపర్ మీద, అనుకోకుండా వచ్చేవాడు అతిథి అనేటువంటి ఆలోచన చేసేది. మొత్తానికి నేను వచ్చి ఆ వాజ్పేయి గారి జ్ఞాపకం వచ్చినారు కాబట్టి మొట్టమొదటి పోదాం అనుకున్నాను. నేను కొంచెం మాట్లాడి వేరే కార్యక్రమం ఉండింది, కానీ మీ అందరు చూసిన తర్వాత ఇక్కడ నాలుగు మాటలు మాట్లాడి అందరి వాళ్ళతో కలిసి కొద్దిసేపు ఉండాలనేటువంటి ఆలోచనతో ఉండడం జరిగింది. మీరందరూ కూడా ఈనాటి కార్యక్రమంలో ఇంత పొద్దున మరి సాహితీ విలసితమైనటువంటి మనస్సులతో మీరందరు ఇక్కడికి వచ్చి కూర్చోవడం జరిగింది. నాకు అందరితో పరిచయం లేదు, అందుకోసం పేపర్ చదువు చదివినాను. నేను అప్పుడప్పుడు మా పార్టీలో కానీ మా నాయకులతో చెప్తాను, సమాజంలో ఎవరి పార్టీ అనుకోండి, ఒక మా బీజేపీ అనుకోండి, కాంగ్రెస్ కానివ్వండి, ఇంకా నక్సలిజం కానివ్వండి, లేకపోతే టీఆర్ఎస్ కానీ ఎన్నో పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ కానీ ఎన్నో పార్టీలు ఉన్నాయి. నేను ఎప్పుడు మా దాంట్లో మాట్లాడేటప్పుడు అనేవాడిని, ఒకసారి మన పార్టీ నాయకులు ఉంటారు, రాష్ట్ర పార్టీ నాయకులు, కేంద్ర పార్టీ నాయకులు, విమర్శలు ప్రతివిమర్శలు అన్నీ ఉంటాయి. కానీ ఇతర పార్టీల గురించి కానీ ఇతరుల గురించి సమాజంలో ఎంతో పనిచేస్తున్నటువంటి ఉన్నతమైనటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రధానంగా కవులు, రచయితలు, విప్లవ కవులు కానివ్వండి, మరి సాహిత్యాన్ని ఎన్నో మలుపులు తిరిగి రాసేటువంటి వారు ఎంతోమంది ఉంటారు. వీరందరితో పరిచయం ఏర్పరచుకోవాలి, వీళ్ళందరితో మాట్లాడాలి. చాలామంది గొప్పవాళ్ళు, కేవలం మన వాళ్ళు అనుకుండదు. నేను మనం మనందరం అంటేనే సమాజం కానీ మనం ఉండదు అనేటువంటి ఎప్పుడు నేను చెప్తాను. ఇప్పుడు ఈనాడు ఇక్కడికి వస్తే నాకు కొంతమంది పరిచయం కానీ చాలామంది పరిచయం లేదు. అవి ఎందుకు పరిచయం లేదు అని నాకు అనిపిస్తుంది. దానికి కారణం మనమే అందరినీ కలిపి ఉంచేటువంటి ఈ కార్యక్రమాలు మనం చేయడం లేదు. తెలుగు భాషకు సంబంధించి ఇప్పుడు B C reservations forty two percent కానివ్వండి, మిగతా రిజర్వేషన్ సంబంధించిన చర్చ జరుగుతాం. దాదాపు తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా మనం నడిపినామో, తెలంగాణ ఏ విధంగా సాధించుకున్నామో, ఈనాడు బీసీ రిజర్వేషన్ అనేది కూడా ఆ విధంగానే జరుగుతుంది, జరగబోతుంది. ఖచ్చితంగా దాన్ని సాధించుకుంటాం, సాధించుకుంటాం.
ఈ సందర్భంగానైనా ఒకసారి అందరూ కలవాల్సిన అవసరం ఉంది. రచయితలు లేకపోతే, కవిత్వం లేకపోతే ఈ సమాజంలో, మన భారత సమాజంలో కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సమాజాలు, ఎన్నో విప్లవాలు, ఎన్నో ఉద్యమాలు మనం చూసినాం. ఎప్పటికైనా ఆ ఉద్యమానికి నేతలు కవులు ఉన్నారు. ఏదైనా సాధించాలంటే కేవలం కత్తితోనో గన్నుతోనో కాదు, పెన్నుతోనే సాధ్యమవుతుందనేది నిరూపితమైంది ప్రపంచం. అన్ని రాజకీయాల కన్నా, ఒక ఊహాజనిత సిద్ధాంతాల కన్నా కవి హృదయం ఏదైతే ఉందో, ఆ స్పందన ఉందో, అది చాలా ప్రజలు ప్రజలు ఆకర్షిస్తుంది, ప్రజలు దాన్ని ఒప్పుకుంటారు. కాబట్టి ఇటువంటి సమావేశంలో నేతృత్వం వహించాలి, సమాజంలో నేతృత్వం వహించాలి కవులే. నేతృత్వం వహించడానికి అందరిని కలిసికట్టుగా, నాకు వీడంటే పడదు, వాడంటే పడదు, ఈ కవి వేరు, ఆ కవి వేరు, ఈయన ఈ కవి, ఆయన ఈ విధంగా విప్లవం రాస్తాడు, లేకపోతే ఇంకేదో రాస్తాడు, ఇంకేదో రాస్తాడు అనేటువంటి ఆలోచన లేకుండా అందరూ కలిసిమెలిసి ఈ తెలంగాణలో ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భారతదేశంలో ఈ తెలంగాణకు మీకు తెలుసు, సుద్దాల అశోక్ తేజ గారి తండ్రి కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, వాళ్ళ రచనలు కానివ్వండి, సాయుధ పోరాటాని కోసం చేసినటువంటి రచనలు కానివ్వండి, ఈ మొన్న తెలంగాణ ఉద్యమంలో వచ్చినటువంటి రచన కొత్తగా రచనలు ఎప్పుడు రాసిన వాళ్ళు రాస్తున్నారు, కానీ ఆ తెలంగాణ ఉద్యమానికి సంబంధించి సరికొత్త పాటలు, సరికొత్త ఉద్యమ పాటలు వచ్చినాయి, ఉద్యమ గీతాలు వచ్చినాయి. అది ఒక తెలంగాణ ఏర్పాటుకు సుగమమైన మార్గాన్ని ఏర్పాటు చేసినాయి. ఆ సుష్మా స్వరాజ్ గారు ఎవరు, ఆమెకి తెలుగుతో సంబంధం ఏంది, తెలుగులో నేను ఏదైనా మాట్లాడాలి పార్లమెంట్లో అనేటువంటి ఆలోచన వచ్చింది. తెలుగులో ఆమె పార్లమెంటులో మాట్లాడాలి అనేటువంటి ఆమె హృదయ స్పందనకు కారణం తెలంగాణ ఉద్యమంలో పాడినటువంటి పాటలే. ఆ పాటలు విన్నదాన్ని. ఒకసారి నాకు హైదరాబాద్ నుంచి పార్లమెంట్లో మాట్లాడేటప్పుడు నేను ఒకటి మాట్లాడ అప్పీల్ చేయాలి. పార్లమెంట్లో ఏమని అప్పీల్ చేయాలి? తెలంగాణ ఉద్యమానికి సంబంధించి మాట్లాడుతూ ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు, మీరు ఆత్మహత్యలు చేసుకోవద్దు చేసుకోవద్దు, మీరు బ్రతకాలి బ్రతకాలి, తెలంగాణ వచ్చి తీరుతుంది అనేటువంటి మాట నేను మాట్లాడాలని రాసుకుంది. రాసుకున్న తర్వాత మా నాకు చదివి వినిపించింది. తర్వాత పార్లమెంట్లో చదవడం జరిగింది. ఆమె మీరు బ్రతకాలి బ్రతకాలి తెలుగులో మాట్లాడిందంటే దానికి కారణం మేము రాజకీయ నాయకులం కాదు, కవులే, వాళ్ళు పాడిన పాటలే, వాళ్ళు రాసిన పాటలు, పాడినటువంటి కళాకారులు. ఈ విధంగా ఉంటుంది. సమాజాన్ని శాసించేటువంటి శక్తి మరి కవులకు ఉంది. ఈనాడు మరి సాహితీ ఇంతకుముందు చెప్పినట్టుగా సాహితీ విలసితమైనటువంటి ఆలోచనతో వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ ఒక విషయాన్ని మీ ముందు ఉంచదలుచుకున్నాను. ఇప్పుడు భారతదేశంలో తప్పకుండా తెలంగాణలో జరగబోతున్నటువంటి ఉద్యమం, బీసీ ఉద్యమం కానివ్వండి, మిగతా ఇంకెన్నో ఉన్నాయి, ప్రపంచాన్ని ఆకర్షించేటువంటి శక్తి మన దగ్గర ఉంది. ఇక్కడ మనకు రెండు వందల సంవత్సరాల్లో ఇటు బ్రిటిష్ పాలన కానీ నిజాం పాలన వల్ల కొంత మరి దానిలో సడలింపు జరిగింది, కొంత అన్యాయానికి గురైనాం. ఇటువంటి కవులు కూడా తమ హృదయాన్ని విప్పి వాళ్ళు పాడలేకపోయినారు, రాయలేకపోయినారు. ఎంతోమంది రాసినారు కానీ ఇంకా రాయలేకపోయినారు. ఇప్పుడు సరైనటువంటి సమయం ఉంది కాబట్టి మనం ఒకే వేదిక మీద వచ్చే భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ద్వారా మనం రావడం జరిగింది. కానీ ఇటువంటి కార్యక్రమాలతో పాటుగా అందరం కలిసిమెలిసి ఏదైనా ఒక వేదికను మీరు తీసుకొచ్చి హైదరాబాద్లో తెలంగాణలో ఉన్నటువంటి క్లాసికల్ లాంగ్వేజ్ సెంటర్ని పెట్టాల్సిన అవసరం ఉంది. క్లాసికల్ లాంగ్వేజ్ వచ్చింది మనకు ఒక నాలుగైదు భాషల్లోనే మనకు ఆ క్రెడిట్ తగ్గింది, మళ్ళీ ఇప్పుడు నాలుగైదు భాషలకు వస్తుంది. కానీ తెలుగుకు సంబంధించి సపరేట్ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇటు ఆంధ్రలో కానివ్వండి, తెలుగులో కానివ్వండి, మన శ్రీనారాయణ గారు చాలా స్పష్టంగా చెప్పినారు. మొదలైన అసలు తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా ఉండేది. తర్వాత ఆ ఉద్యమంలో ఆత్మహత్యలు చూసిన తర్వాత ఆంధ్ర విడిపోతేనే మంచిగా ఉంటుంది, ఆంధ్ర తెలంగాణ విడిపోతేనే బాగుంటుంది, కానీ కలిసిమెలిసి ఉండాలి, నిండుగా అనేది బదులు రెండుగా అనేటువంటి ఆలోచన వల్ల జరిగింది. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది అనే బదులుగా నిండుగా రెండు జాతులు అనే ఆలోచన వాళ్ళు చేయడం జరిగింది. ఏదైనా దీనికి కావాల్సినటువంటి క్లాసికల్ సెంటర్ కావాలంటే ఏ విధంగా కావాలి? ఎవడు మాట్లాడలేదు బయట. క్లాసికల్ లాంగ్వేజ్ ఏంది? తెలుగు భాషకు అంత చక్కటి అవకాశం కలిగింది. కానీ హైదరాబాద్లో ఒక సెంటర్ కావాలి. హైదరాబాద్లో సెంటర్ అయితే ఇటు దీనికి ఎంతో చాలా చక్కటి భాష, చక్కటి అక్షరాలు, కొరియన్ లాంగ్వేజ్ తర్వాత ఆ భాషలో సౌందర్య, ఆ భాషలో ఆ భాష లిపిలో ఉన్నటువంటి చాలా సౌందర్యం కానివ్వండి, మన భాష తెలుగు భాషకి ఉంది. తెలుగు భాషకు పేరు మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉంది. కాబట్టి ఇక్కడ ఈ క్లాసికల్ సెంటర్ వచ్చినట్టయితే చాలా చక్కగా ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు నలభై ఐదు నుంచి యాభై రా యాభై దేశాల్లో ఉన్నారు తెలుగు వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనా సర్టిఫికేట్ తీసుకుపోయేటువంటి అవకాశం ఉంటుంది మనం కోర్సు పెట్టినట్టయితే. తర్వాత వరల్డ్ తెలుగు యూనివర్సిటీ ఎందుకు పెట్టింది? మనకు తక్కువ ఉంది ఆ భూమి, భూములు అమ్ముతున్నారు ఇష్టం వచ్చినట్టు, పెద్ద పెద్ద భవనాలు ఎంటీగా ఉన్నాయి. ఒక వరల్డ్ తెలుగు దాన్ని పెట్టండి, మనకు ఒక విశ్వవిద్యాలయం పెట్టండి, ప్రపంచ తెలుగు విశ్వవిద్యాలయం పెట్టి మీకు నాయన సర్టిఫికేట్ ఇస్తామరా బాబు, మీరు అక్కడనే మీ దేశంలో మీరు చదువుకోండి, అక్కడి నుంచి ఇక్కడ కరస్పాండెన్స్ కోర్సు పెడతాము, మీరు వచ్చి సర్టిఫికేట్ తీసుకోమంటే స్పెషల్ ఫ్లైట్ తీసుకుని వస్తారు ఇక్కడికి మొత్తం ప్రపంచవ్యాప్తంగా. మరి తెలుగు భాషను ఏ విధంగా అభివృద్ధి చేసుకుందాం మనం? మనకి ఏదన్నా జలుబు చేస్తే ఒక వారం రోజుల్లో క్యూర్ అవుతుంది జలుబు. ఈ జలుబు క్యూర్ అయ్యేంత సమయంలోనే రెండు భాషలు అంతరించిపోతున్నాయి దాదాపు ప్రపంచవ్యాప్తంగా. మన దగ్గర కూడా తెలుగు భాషలు చాలా భాషలు ఇంకా ఎక్కువ ఉండేది, అవన్నీ అంతరించిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఆ అంతరించిపోకుండా ఉండాలంటే కొత్త కొత్తగా మళ్ళీ దీనిలో ఉన్నటువంటి మరి పద పద పదబంధాలు కానివ్వండి, కవితలు కానివ్వండి, అవి ఉద్భవించాలంటే మనందరం కూడా ఇక్కడ తెలుగు ప్రపంచ తెలుగు యూనివర్సిటీ, తర్వాత క్లాసికల్ సెంటర్ ఇవన్నీ కూడా తీసుకుని రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను, మీరు ఏమనుకోవద్దు.
ఈ కవిత్వానికి ఒక భాషకు సంబంధించి సినిమా రచయితలు సినిమాల గురించి ఒక్కసారి వచ్చిన తర్వాత సినిమాల గురించి రాస్తారు. మన సుద్దాల అశోక్ తేజ గారు ఎన్నెన్నో రాసినారు, ఎంతో బాధపడ్డారు వాళ్ళు, అవకాశం దొరికింది. వారి కాన్సన్ట్రేషన్ ఎక్కువ కూడా ఉంటుంది, వేరే దానిలో ఉండదని నేను అనుకోను. కానీ కాన్సన్ట్రేషన్ అంతా ఏ సినిమాలో ఏది రాయాలి, దేనికి అవార్డు తీసుకోవాలి. అవార్డు అంటే టక్కన ఇంకో దానికి అవార్డు ఇవ్వరు కదా, సైన్స్కి అవార్డు అయితే ఇవ్వరు కదా, వారికి ఇమీడియట్గా ఏదో శాస్త్రజ్ఞులు కనుక్కున్నాను ఇవ్వరు, తెలుగు దానికి ఇస్తారు. కాబట్టి దీనిలోనే ఇంకా మరి రాయాలనేటువంటి ఆలోచన ఉంటుంది, మిగతా వారికి ఇంకేదో దాని మీద ఉంటుంది. ఈ విధంగా ఎవరికి వారే ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ సమాజానికి సంబంధించి అసలు మొదలు అంబేద్కర్ గారు చెప్పినటువంటి కులరహిత సమాజం అనేది దాదాపు ఇప్పుడు ఆలోచించడం లేదు. బీసీకి సంబంధించినటువంటి కాకా కాలేల్కర్ కమిటీ ఒకటి నియామకం చేసినారు, కాలేల్కర్ కమిటీని. ఆ కాలేల్కర్ గారు ఏమన్నారంటే అందులో కులం అనే మొదటి కమిషన్ పెట్టింది మన మన భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత యాభై రెండులో బీసీలకు సంబంధించి. మరి ఆ మొదటి కమిషన్ పెడితే ఆ కమిషన్ రిపోర్ట్ అంతా తయారు చేసిన తర్వాత, రిపోర్ట్ మీద సంతకం పెట్టిన తర్వాత ఆ ఇంకో లెటర్ ఇచ్చి ఈ రిపోర్ట్ మీరు యాక్సెప్ట్ చేయొద్దని ప్రెసిడెంట్కి లెటర్ రాసినాడు ఆయన. ఎందుకంటే కులం అనే పదం అందులో ఉంది కాబట్టి. కానీ మండలో కులం అనేది ఒక సూచికగా తీసుకున్నారు, కులం వచ్చేసింది మరి అక్కడ మండల కమిషన్. మరి ఇప్పుడైతే కులాలు ఇంకెన్నో ఉన్నాయి, కులాలు రోజుకోటి రోజుకోటి పెరిగిపోతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో సమాజానికి స్పందించింది ఏ విధంగా సమాజాన్ని స్పందించాలి, ఏ విధంగా మరి సమాజంలో ఒకవైపు చనిపోతున్నారు, ఒకవైపు విప్లవాలు, ఒకవైపు మరి ఆకృత్యాలు ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి మన ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ నేను మనవి చేసేది, సమాజంలో మార్పు తీసుకురావడానికి ఏ విధంగా చేయాలి. ఇటువంటి ఒక కథ కథ కానివ్వండి, పద్యం కానివ్వండి, ఒక నవల కానివ్వండి, ఒక అమ్మ నవల రష్యా కాదు మొత్తం ప్రపంచాన్ని కదిలించి వేసింది అమ్మ నవల. అది అన్ని భాషలకు తర్జుమా చేసుకొని ఎవరు పడితే వాడు చదువుకునేటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు సినిమా పాటలు వాడలేదు, ఇంకేం అర్థం కాలేదు. ఎందుకంటే సమాజానికి మార్పుకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఇటువంటిది మనం చేయాలంటే తెలుగు వాళ్ళందరం కూడా మరొక వేదికను మీరు ఏర్పాటు చేసి, ఈ వేదిక నీది, ఈ వేదికలు వీరు సుద్దాల గారు ఉన్నారు, ఇంకో వేదికలు ఇంకో ఉన్నారు. అందెశ్రీ గారు మేము చాలా మాట్లాడుతున్నారు. పాపం ఆయన వచ్చినప్పుడు గంటలు గంటల తరబడి నా ఇంట్లో కూర్చునేది. నేను ఎప్పుడు సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కానీ చెప్పలేదు, ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాను. ఆయన తపన ఉండేది ఆయన లైఫ్లో మనందరం కలవాలని. ఎందుకంటే సమాజం గురించి స్పందించిన వారు రాజకీయ పార్టీలు కాదు, సిద్ధాంత సిద్ధాంతాలు కాదు, కవే దీని గురించి సరిగ్గా మొత్తం భారతదేశంలో ఉన్న సమాజానికి సూటబుల్గా ఉండేటువంటి ఒక అంశాన్ని పెట్టాలంటే కవి ఉంచాల్సి వస్తుంది. అదే అదే ఒక వందల సంవత్సరాలు నిలుస్తుంది. దానికి ఒక ఉదాహరణ ఏంటంటే విశ్వనాథ సత్యనారాయణ గారు వంద రెండు సంవత్సరాల క్రితం ఒక కవిత, ఒక చిన్న రెండు పేజీల కథ రాసినాడు ఆయన. ఇది ఒక రకం అని రాసినాడు కొంతమంది వ్యక్తులకు సంబంధించి.
ఆ త్రీ సెవెంటీ సెవెన్ ఐపీసీ భారత శిక్షా స్మృతి చట్టం చట్టంలో ఒక ఐపీసీ మొన్నటి వరకు ఉండేది, మూడు వందల డెబ్బై ఏడు సెక్షన్. అది హోమోసెక్సువల్కి సంబంధించింది. కవికి మనం అన్ని మాట్లాడుకోవచ్చు, కవిత కవికి ఏది అడ్డం రాదు. అది ఈ సమాజంలో హోమోసెక్సువల్ మాట్లాడుతున్నది కాదు. హోమోసెక్సువల్కు సంబంధించి ఆయన వంద సంవత్సరాల క్రితం ఒక చిన్న స్టోరీ రాసిండు. ఆయన రాస్తే దాన్ని విశ్లేషిస్తున్నటువంటి విశ్ల ఆయన ఆ విమర్శకర్త సి విశ్వనాథ సత్యనారాయణ గారు ఈ స్వలింగ సంపర్కం గురించి రాస్తాడు. ఆయన రాసిండు కానీ ఆయన దాన్ని బయట పెట్టలేదు. ఆయన విశ్వనాథ సత్యనారాయణ బయట పెట్టకుండానే చాలా ఒక రెండు పేజీల కథను రాయడం జరిగింది. దాన్ని త్రీ సెవెంటీ సెవెన్ భారత శిక్షాస్మృతి చట్టం చట్టంలో ఉన్నటువంటి ఆ యొక్క సెక్షన్ బ్రిటిష్ వాళ్ళు పెట్టినారు. అది శిక్షార్హం, అది శిక్షార్హంగా ఉండదు, దాన్ని డీక్రిమినలైజ్ చేయాలి అని చాలా ఉద్యమాలు వచ్చినాయి. ఉద్యమాలు వచ్చిన తర్వాత శశి తరూర్ గారు ఒక పార్లమెంట్లో ఒక బిల్లు పెట్టినాడు. ఆయన ఈ త్రీ సెవెంటీ సెవెన్ సెక్షన్ అన్ని చోట్ల మన భారతదేశంలో శిక్షార్హం అని పెట్టినారు. అది అది తీసేయాలని ప్రైవేట్ బిల్లు పెట్టినాడు ఆయన శశి తరూర్ గారు. పెడితే ప్రైవేట్ బిల్లు కొట్టేబడితే సాధారణంగా పాస్ కాదు అది. దాని తర్వాత మళ్ళీ ఒకసారి ఆయన మళ్ళీ శుక్రవారం వచ్చినప్పుడు మళ్ళీ సంవత్సరం మళ్ళీ మూవ్ చేసినాడు, ఈ సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ తీసి పడేయాలి. అది కూడా మళ్ళీ బిల్లు పాస్ కాలేదు. శశి తరూర్ గారి తండ్రి ఈ ఇండియన్స్ అంటే అట్లే ఆయన కొంచెం బాగా ఫిలాసఫీగా మాట్లాడింది, హిపోక్రసీ అనేది పార్లమెంట్ సభ్యులు ఎందుకు పాస్ చేయడం లేదు ఏది అని ఆయన చెప్పడం జరిగింది. కానీ కొన్ని రోజుల తర్వాత నేను మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నప్పుడు నేను చూసాను, చూసినప్పుడు నాకు జ్ఞాపకం వచ్చింది, సుప్రీంకోర్టు కొట్టేసింది అది కరెక్ట్, ఇది శిక్షార్హం కా ఉండడానికి వీల్లేదు, ఇది ఈ section three seventy seven I P C struck down తీసి పడేసింది. ఏదైతే భారత అత్యున్నత న్యాయస్థానం స్ట్రక్ డౌన్ చేసిందో దాన్ని వంద రెండు సంవత్సరాల క్రితమే విశ్వనాథ సత్యనారాయణ గారు కవిగా దాన్ని స్ట్రక్ డౌన్ చేయడం జరిగింది. ఆయన అప్పుడే వంద సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు చేసింది. అంటే సమాజంలో ఈ తప్ప అసలు మేము తెలుసుకోవడానికి చర్చలు జరుగుతున్నప్పుడు పేపర్లో ఆర్టికల్స్ అవ్వచ్చు వచ్చినప్పుడు నాకు అనిపించేది ఏంది ఏముంది ఇది ప్రపంచం ఏమిందంటే అప్పుడు అన్ని అందరూ ఈ సమాజం ఉందా, ఆ సమాజం ఉందా, మన హిందూ సమాజం ఉందా లేదా, మీ ఇతిహాసాలు పురాణాలు ఉందా లేదా, ఇది ఏంది ప్రవర్తన అని చర్చ వచ్చినప్పుడు నేను కూడా కన్ఫ్యూజ్ అయి ఉన్నాను. కానీ నాకు సరైనట్టు జవాబు దొరకలేదు. కానీ సుప్రీంకోర్టు స్ట్రక్ డౌన్ చేసిన తర్వాత విశ్వనాథ సత్యనారాయణ గారు the great gentlemen అప్పుడు నాకు జ్ఞాపకం వచ్చింది. ఆయన్ని ఆయన చిన్న రెండు పేజీల కథలోనే చెప్పడం జరిగింది, తప్పు ఇది, ఇది ఒక రకం అని రాసిపోయాడు. దాన్ని టైటిల్ ఏంటంటే ఇది ఒక రకం అని అనుకుంటాను నేను, బహుశా ఇది ఒక రకం అని రాశాడు. అన్ని చర్చలు కాదు, లేకపోతే శిక్షార్హం కాదు అనేటువంటి పద్ధతి రాయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా అది ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే మనం ఈ ఇప్పుడు ఏది సమాజం గురించి రాస్తున్నాం, ఇప్పుడు హింస జరుగుతూ ఉంది, ప్రతిహింస జరుగుతూ ఉంది.
కన్నీళ్ళు అనేది అందరి కన్నీళ్ళు ఒకటే కదా. ఇది ఫలానా బీజేపీ కన్నీళ్ళు, లేకపోతే కాంగ్రెస్ కన్నీళ్ళు, టీఆర్ఎస్ కన్నీళ్ళు, నక్సలైట్ కన్నీళ్ళు, పోలీస్ వాళ్ళ కన్నీళ్ళు అనేది ఉండదు. కన్నీటికి దాని జవాబు లేదు. కన్నీళ్ళు కన్నీరే. కన్నీళ్ళు తుడవడానికి ఈనాడు కలం ముందుకు రావాల్సినటువంటి అవసరం. ఏ కన్నీళ్ళైనా, ఎవరి కన్నీళ్ళైనా దీన్ని సమన్వయం చేసి ఒక ఆలోచన చేస్తేనే ఒక దారి దొరుకుతుంది. రాజకీయ నాయకులు దాన్ని పట్టుకుంటారు, స్వతహా వచ్చే పరిస్థితి లేదు ఈనాడు. కాబట్టి కవులు దాని వెనుక ఉండి ఈ సమాజాన్ని ఏ విధంగా మార్చాలనేటువంటి ఆలోచనతో మీకున్నటువంటి హృదయ స్పందనతో రాయాల్సినటువంటి అవసరం ఉందనే ఆలోచన మా నాకు ఉన్నటువంటి ఆలోచన కొంతవరకు ముందు చెప్పడం జరుగుతుంది. నేను కొంచెం మీకు విసిగించినట్టయితే నన్ను క్షమించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి మరి సేనా సేనాధిపతి గారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మీ వంద సంవత్సరాల కార్యక్రమానికి తప్పకుండా నాకు ఆహ్వానం పంపాలని.